హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు చేశానండి, చాలా బాగుంది. సో చాలామంది చేస్తూనే ఉంటారు, బట్ నేను నా స్టైల్లో ఎలా తయారు చేశానో చూడండి. సో అంతేకాదండి, చాలా బాగుంది. అంటే కొంచెం prawns ఫ్రై చేశానండి, అలానే కొన్ని రొయ్యలతోనేమో పులుసు పెట్టాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక four five tablespoon oil తీసుకోవాలండి. దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది, ఎందుకంటే ఎగ్స్ అవి ఫ్రై చేసుకుంటాం కదా, సో అందు గురించేనండి. సో ముందుగా నేను ఆయిల్ కాగిన తర్వాత ఎగ్స్ వేసేసి, ఎగ్స్కి మాత్రం ఘాట్లు పెట్టుకోవాలండి, ఎందుకంటే లేకపోతే అవి పేలుతాయి. సో ఘాట్లు పెట్టుకోవాలండి. దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేయాలండి. సో వేసేసి మనం వాటిని కొంచెం ఫ్రై అవనివ్వాలి. సో ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేద్దామండి. దీంట్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్తామండి, అంటే చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలానే prawns వేసుకోవాలండి. వీటికి ఎక్కువ prawns కూడా అవసరం లేదు, జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఉన్నా సరిపోతుందండి. నేను జస్ట్ ఒక టెన్ ప్రాన్సెస్ చేశాను అంతే, ఎక్కువేం కాదండి. ఎందుకంటే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ కోసమే వేసుకుంటాము, ఎక్కువ అవసరం లేదు. సో బెండకాయ పులుసు అయినా అలానే ములక్కాడ పులుసు అయినా కూడా మన తక్కువ రేటు సరిపోతుంది. వాటిని కొంచెం ఫ్రై చేసేసుకొని ఆ ప్రాన్స్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అదే కడాయిలో మనం ఆనియన్స్ అండి, రెండు పెద్ద సైజు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మూడింటిని కూడా వేసేసుకొని అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో సాల్ట్ వేయడం వల్ల త్వరగా కుక్ అవుతాయి కదండి. సో వాటిని మనం కుక్ చేసేసుకుందాం. అంటే కొంచెం అంటే పసుపు వేసాం కదా, అందుకే కలర్ అలా ఉందండి. సో పైన మనం లిడ్ పెట్టేసుకొని మగ్గ పెట్టుకుందాం. ఈలోపు దాంట్లోకి మనం చింతపండు నానబెట్టుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుందండి. సో నానబెట్టేసుకుందాం. ఈ లోపల ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి, అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. జస్ట్ ఆ పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేయాలి. మన ఛానల్లో prawns సంబంధించి చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే కనుక చూడండి. సో ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి, ఇందులో మనం ఇప్పుడు బెండకాయ ముక్కలండి. అంటే అవి సైజ్ అనేది మీకు ఇష్టం, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇంచుమించుగా మీడియం సైజు కట్ చేస్తానండి. తర్వాత అందులో మనం వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయాలండి. అంటే ఆల్రెడీ మనం పసుపు వేసేసాం ఫస్ట్, తర్వాత సాల్ట్ వేసాం కదా. సో కారం వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం చింతపండు రసం వేసుకోవాలండి. సో చూసారు కదా, అలా వేసిన తర్వాత జస్ట్ ఇందులో మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ని వేసేసుకోవాలి. అలానే ప్రాన్స్ కూడా. సో మొత్తాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని అది కొంచెం కుక్ అయ్యే వరకు కూడా ఉడకపెట్టుకోవాలండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఈ విధంగా మనం కుక్ చేసుకున్న తర్వాత కర్రీ దగ్గరికి వచ్చేసింది కదండి. సో ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే మన బెండకాయ ఎగ్ పచ్చి రొయ్యల కర్రీ రెడీ అండి. నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.